ప్రముఖ నటుడు అల్లు అర్జున్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అల్లు అర్జున్ నానమ్మ, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి అల్లు కనకరత్నమ్మ గారు కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యతో కొంతకాలంగా బాధపడుతున్న ఆమె శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఈ విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ ముంబైలో తన సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ వెంటనే హైదరాబాద్కు చేరుకున్నారు. ప్రస్తుతం అల్లు అరవింద్ ఇంటికి అల్లు అర్జున్ వచ్చిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఆ వీడియోలు ప్రస్తుతం మనం చూడవచ్చు. మరోవైపు అల్లు కనకరత్నమ్మ మృతి పట్ల సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకుంటున్నాయని చెప్పుకోవాలి. పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు అల్లు అర్జున్ కుటుంబానికి, అల్లు కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. ఆమె భౌతిక కాయాన్ని అల్లు అరవింద్ నివాసానికి తరలించగా ఈరోజు మధ్యాహ్నం కోకాపేటలో అంతిమక్రియలు జరగబోతున్నాయని తెలుస్తుంది. ఈ సందర్భంగా అభిమానులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో అల్లు అరవింద్ నివాసానికి చేరుకోబోతున్నారని తెలుస్తుంది. అల్లు కనకరత్నమ్మ దివంగత హాస్య నటుడు అల్లు రామలింగయ్య సతీమణి, మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖకు ఆమె స్వయాన తల్లి. ఈ విషాద సమయంలో మెగా కుటుంబ సభ్యులు కూడా అల్లు అరవింద్ ఇంటికి చేరుకోబోతున్నారని తెలుస్తుంది. రత్నమ్మ గారు లేరు అనే మాట అల్లు మెగా కుటుంబాలకు చేదు వార్తనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న పెద్ద వ్యక్తి తామే. ప్రస్తుతం అల్లు అర్జున్ వచ్చిన వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Mega power star Ram Charan సైతం మైసూరులో సినిమా పెద్ది షూటింగ్లో ఉన్నప్పటికీ తాను కూడా విచ్చేస్తున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ గారు ఇద్దరు కలిసి ఈ అంతిమక్రియలు సంబంధించి విషయాలు చూసుకుంటున్నారు.